తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము మొదటి వచనం నుండి. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును. వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును. రోగము కలుగగా నీవే వారిని స్వస్థపరచుదువు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన మరి ప్రధాన గాయకునికి దావీదు గారు రాసిన కీర్తన. వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించే ప్రార్థన. ఆ సమయంలో ఎవరన్నా ఒకవేళ కనుక మరణాపాయంలో ఉంటే, రోగశయ్య మీద అంటే మంచం మీద లేవలేని వారు ఎవరైనా ఉన్నారు ఈరోజు అనుకుంటే, వారందరూ కూడా తమకు కలిగిన శోధనను బట్టి, బాధను బట్టి, కలిగిన అపాయాన్ని బట్టి, అనారోగ్యాన్ని బట్టి ఈరోజు చాలామంది అయితే కనుక దేవునికి విన్నవించుకునేవారు ఉంటారు. చేయవలసిన ప్రయత్నాలు చేస్తారంట. ఏదో హాస్పిటల్కి వెళ్ళాం, ఏ ఇంజక్షనో ట్యాబ్లెటో వేసుకుని వాళ్ళు చేయాల్సిన ప్రయత్నం చేసిన తర్వాత అది ఎప్పటికీ కుదరకపోతే, స్వస్థత కలిగినప్పుడు సహజంగా భారాన్ని దేవునికి అప్పగిస్తారు. ఇక్కడ కూర్చున్న మీలో కూడా చాలామంది ఒంట్లో ఉన్న అనారోగ్యాన్ని బట్టి అయితే కనుక దేవునికి విజ్ఞాపన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఎవరైతే కనుక ఎలాంటి పరిస్థితుల్లో దేవుని వైపు తిరిగి ఒకలా దేవుని యొక్క సహాయాన్ని కోరుకోవటానికి ప్రయత్నిస్తారో, కలిగిన అనారోగ్యం నుంచో, ఆ ఆపద నుంచో, ప్రమాదం నుంచో, ఆ మరణాపాయం నుంచి ఎవరిని దేవుడు రక్షిస్తాడు? అందరూ ప్రార్థన చేస్తున్నారు కనుక ఆపద కలిగినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా దేవుని వైపు తిరుగుతారు కనుక, దేవుని వైపు తిరిగారు కనుక వెంటనే దేవుడైతే ఓహో నాకు ప్రార్థన చేశారు కదా అన్న ఉద్దేశంతో వెంటనే వారికైతే కనుక జవాబిస్తాడనా, లేదా దేవుడు సమాధానం చెప్పాలి అనుకుంటే కనుక దానికి తగిన అర్హత ఉండాలని దేవుడు కోరుకుంటాడా అనేది ఇక్కడ మీరు గమనించాలి. స్పష్టంగా అయితే కనుక ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్నాడు. ఏమని అనుకున్నప్పుడు ఆ మూడో వచనం చదువుతుంటే, రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు కదా. ఖచ్చితంగా దేవుడైతే కనుక ఆదరించేవాడు, స్వస్థపరిచేవాడు కూడా. ఇది జరుగుతుందని దావీదు స్పష్టంగా చెప్తున్నాడు. ఇలా జరుగుతుంది, వారు రోగము కలిగినప్పుడు వారు దేవుని వైపు తిరిగి ప్రభువా అని అడిగిన రోజున తప్పకుండా వారికి అందులో సహాయం లభిస్తుందని ఆయన చెప్తున్నాడు. కానీ ఇక్కడ చిన్న మెలుకు ఒకటి ఉందండి. ఒక చిన్న కండిషన్ ఏంటంటే, నీకు ఆపద కలిగినప్పుడు నువ్వు దేవుని వైపు తిరిగినప్పుడు నీకు కలిగిన ఆపదను బట్టి దేవుడు నీకు సహాయం చేయాలి అనుకుంటే, నువ్వు అన్నీ బాగున్నప్పుడు నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది. నీకు ఆపద కలిగినప్పుడు దేవుని వైపు తిరుగుతున్నావు, ప్రభువా నాకు కావాలని అడిగినప్పుడు తప్పకుండా లోకంలో మనుషులు కూడా లోకంలో మనుషులు కూడా నీ ఎడలైతే కనుక ఎలాంటి ప్రేమనే చూపిస్తారు. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళకి సహాయం చేస్తారు. నువ్వు అడిగినప్పుడు తప్పకుండా సహాయం చేస్తారు. కానీ నువ్వు అడిగినప్పుడు ఎదుటివాడు నీకు సహాయం చేయాలి అనుకుంటే, లోకపరంగా ముందు ఆలోచించండి, నువ్వు అడిగినప్పుడు ఎవరైనా నీకు సహాయం, కనీసం నువ్వు కట్టుకున్న భర్త లేకపోతే నువ్వు కట్టుకున్న భార్య, ఎవరో బయటికి వెళ్ళొద్దండి, అట్లీస్ట్ నీ భార్య భర్తల దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఇబ్బందికరమైన పరిస్థితిలో మంచం మీద లేవలేని పరిస్థితిలో మీరు ఉన్నప్పుడు నీ భార్యను చెయ్య ఒకవేళ కనుక పిలిచి చెప్పినా, నీ భర్తను నువ్వు బ్రతిమలాడుకున్నా, వాళ్ళు నీ మీద అపారమైన కనికరం చూపించి నీకు కలిగిన బాధలో తామే దగ్గరుండి నీకు సపర్యలు చేయాలి అనుకుంటే చేయాలనుకుంటే ముందు అన్నీ బాగున్నంతసేపు నీ ప్రవర్తన ఎలా ఉండాలి? నా భర్త దగ్గర లేదా నా భార్య దగ్గర ముందు నేను చూపించవలసిన ప్రేమాప్యతలు ఉంటే, మా ఇద్దరి మధ్యన కనుక ఒకవేళ కనుక సంబంధాలు అనుబంధాలు కనుక చక్కగా ఉన్నట్టయితే, అన్నీ ఉన్నప్పుడు కూడా ఒకరికొకరు ఆదరణగా ఉన్నట్టయితే, ఆపద కలిగిన రోజున అయ్యో నా జీవిత భాగస్వామికి ఇలా జరిగిందన్న ఉద్దేశంతో తప్పకుండా వాళ్ళైతే కనుక సహాయం చేస్తారు. కావాలనుకుంటే నీ కొరకు ప్రాణం పెట్టడానికి కూడా వస్తారు. ఎందుకంటే తను అన్నీ బాగున్నంతసేపు నా కొరకు ఎంత సహాయం చేశాడు కదా, తను ఎల్లప్పుడూ కూడా నా ఎడలైతే కనుక ఎంతో బాధ్యతగా ఉన్నాడు, ఈ సమయంలో నేను కూడా నా బాధ్యతను నిర్వహించాలన్న ఉద్దేశంతో నీ కొరకైతే కనుక వాళ్ళు తప్పకుండా సాయం చేస్తారు. అలా కాకుండా బ్రతుకాలంలో ఎప్పుడూ కూడా అయితే కనుక భార్యాభర్తలు ఎడమొహం పెడమొహంగా ఉంటూ ఎప్పుడు చీటికి మాటికి కలహం ఆడుకుంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉన్నారనుకోండి, ఇలా జరిగిన తర్వాత ఎప్పుడన్నా అనుకోని పరిస్థితిలో కనుక మీరు మంచం ఎక్కే పరిస్థితి వస్తే, అప్పటి వరకు మీ మీద ఉన్న కోపం, మీరంటే కనుక వారికి ఉన్న ద్వేషం, ఈ సమయంలో మీ ఆపత్కాలంలో వారికి సహాయం చేయడానికైతే కనుక మనసు రాదండి. మానవులుగా మీరైతే కనుక ఒక్కసారి గుర్తించుకోండి, జస్ట్ రోజువారీ జరుగుతున్నది అది మీరు అన్నదమ్ములకి వర్తింప చేసుకున్నా పర్వాలేదు, మీ స్నేహితులకి ఒకరు అన్వయించుకున్నా పర్వాలేదు. మీరు లోకంలో మీ తోటి వారితో మీకున్న సంబంధ బాంధవ్యాలు చక్కగా ఉంటే నిజంగా మీకు ఆపద కలిగిన రోజున తప్పకుండా వారైతే మాత్రం మీరు అడగక మునిపే పరిగెట్టుకుంటూ వచ్చేతే కనుక మీకు సహాయం చేస్తారు. కానీ మీరు అంటి ముంటనట్టుగా ఉంటే, చూచి చూడనట్టుగా కనుక వెళ్ళిపోతున్నట్టయితే, నీకు కష్టం కలిగిన రోజున బాబోయ్ నాకు సహాయం చేయమని ఎవరిని అడిగినా ఎవరో కూడా అయితే కనుక అక్కడ దగ్గరకు వచ్చి నీకు సహాయం చేయరు. లోకపరంగా జస్ట్ ఎగ్జాంపుల్ దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు ఒకసారి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఆయన ఏం చేస్తాడో, ఆయనతో నువ్వు ఉండవలసిన సంబంధ బాంధవ్యాలు, ఒక విధంగా చూస్తే కనుక నువ్వు నెరపవలసిన సంబంధ బాంధవ్యాలు ఏంటి అంటే చెప్తున్నాడు. ఆయనేమి నీ నుంచి అయితే కనుక ఏదో భోజనం పెడితే తిందామనో, లేకపోతే నువ్వు వస్త్రం ఇస్తే తీసుకుందామనో, లేకపోతే నువ్వు కానుకిస్తే కనుక ఖర్చు పెట్టుకుందాం అనుకునే రకం కాదు ఆయన. ఆయన ఎప్పుడూ కూడా నీ నుంచి ఏమీ ఆశించడు. వ్యక్తిగతంగా ఆయన దగ్గరికి నువ్వేమీ ఇవ్వక్కర్లేదు. నువ్వు చేయాల్సింది ఒకటి ఉంది. నువ్వు చేయాల్సింది అయితే కనుక ఒకటి ఉంది. అది ఏమి అనుకున్నప్పుడు నీ ఒంట్లో అవయవాలన్నీ సరిగా ఉన్నప్పుడు, నీ ఆరోగ్యం చక్కగా ఉన్నప్పుడు, నీ పరిస్థితులన్నీ బాగున్నప్పుడు, నువ్వు ఎప్పుడు కూడా సుఖము సంతోషంతో ఉన్నప్పుడే నువ్వు పని చేయి. నీకు అన్నీ కలిగినప్పుడు నువ్వైతే కనుక చేయాల్సిన చిన్న పని ఏంటంటే, ఆ మొదటి వచనం చదువుతున్నాను, బేదలను కటాక్షించువాడు ధన్యుడు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, నీకు అన్నీ ఉన్నప్పుడు నీకంటే కొదవగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, బేద అంటే కనుక నీకంటే చిన్న స్థితిలో ఉన్నారనుకోండి, లేనివారు, నీకు దేవుని కృపను బట్టి ఈరోజు తినడానికి భోజనం ఉంది. నువ్వేదో పెద్ద కోటీశ్వరుడైనైతే కనుక దేవుడు అక్కడ చెప్పట్లేదు, నువ్వు అలా ఉండాలని అక్కడ ఏం చెప్పట్లేదు. కానీ అట్లీస్ట్ ఈరోజు నీకు తినటానికి మూడు పూట్ల భోజనం ఉంది. నీకు నీకు ఇంతమించి ఏమీ లేకపోవచ్చు, పెద్ద పెద్ద ఇల్లులు మేడలు కూడా నీకు అక్కర్లా. కానీ నువ్వున్న ఆ స్థితిలోనే నీకంటే హీనంగా ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. నీకైతే భోజనం ఉంది చాలు, వస్త్రం కూడా లేకపోవచ్చు కాక, కానీ నీకు భోజనం ఉంటే కనుక అట్లీస్ట్. కానీ ఆకలితో ఉన్నవాళ్ళు, ఆ పూట కూడా ముద్దలేని వాళ్ళు చాలామంది ఉన్నప్పుడు నీవైతే కనుక వారి ఎడలు కనుక కటాక్షము చూపిస్తే, నువ్వు తినే దాంట్లోనే ఒక ముద్ద కనుక వారికి పెట్టగలిగే స్థితి కనుక నీకు వస్తే, నీకున్న వస్త్రంలోనే ఒక పాత వస్త్రం కనుక ఎదుటివాడు కనుక ఇవ్వగలిగితే, ఒకరు నీకున్న బలిమిని బట్టో ఆరోగ్యాన్ని బట్టో ఎవరైనా లేవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వారిని కనుక నువ్వు లేవనెత్తే పరిస్థితి వస్తే, నీకున్నంతలో తోటి వానికైతే కనుక కొద్ది గొప్ప మాట సహాయం కానీ, నువ్వు ధన సహాయం కానీ, నువ్వు ఏదో ఒక సహాయం చేసి నీ తోటి వారి ఎడలు కనుక ప్రేమ చూపించినట్లయితే, పరోక్షంగా నువ్వు ఎవరికి చేసినట్టే తెలుసా? దేవునికి చేసినట్టు. బాగా గుర్తుపెట్టుకోండి, దేవుడు మీ పక్షంగా నిలబడి మాట్లాడాలనుకున్నప్పుడు నీకు అన్నీ ఉన్నప్పుడే నువ్వు చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. నీకు అన్నీ ఉన్నప్పుడే, అన్నీ సమకూరినప్పుడే, నీకు లేనప్పుడు కాదు. నీ పరిస్థితులన్నీ బాగున్నప్పుడు ఆ సమయంలో నీకు వెంటనే దేవుడు గుర్తు రావాలి. ఆ దేవుడు అనుకున్నప్పుడు ఎక్కడో లేడు, కానీ నా చుట్టూ ఉన్న నా సాటి సహోదరి సహోదరులైన ఉన్నారు. ఎవరైతే కనుక నా ముందు నిలబడి సహాయం కోసం అర్థించారో, ఎవరైతే కనుక నా దగ్గరకు వచ్చైతే కనుక నా నుంచి ఎవరైతే కనుక కొద్దిపాటి సహాయం కోరుకున్నారో, ఆ కోరుకున్న వారిలోనే నేను దేవుణ్ణి చూసి శక్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు వారి కనుక నేను సహాయం చేస్తే అది దేవునికి చేసినట్టుగా దేవుడు లెక్కిస్తాడు. అది పరలోకముందైతే కనుక నాకు ధనముగా సమకూరుతుంది. నేను ఎప్పుడైతే కనుక ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నానో, నేను ఆపదలో ఉన్నాను, అది ఆకలితో ఉండొచ్చు, లేకపోతే కనుక వస్త్రహీనతతో ఉండొచ్చు, లేకపోతే కనుక అపాయంలో నేను ఉండొచ్చు, లేకపోతే ప్రమాదంలోనో రోగంతో ఉండొచ్చు. ఆ సమయంలో నేను దేవుని వైపు తిరిగి దేవా నాకు సహాయం చేయమని అడిగినప్పుడు ప్రభువా నన్ను కనికరించు అని నేను అడిగినప్పుడు, గతకాలంలో నేను చేసిన తప్పులు, నేను చేసిన మేలును బట్టి, గతకాలంలో ఎవరెవరికైతే కనుక నాకు నేనైతే సహాయం చేశానో అవన్నీ కూడా దేవుని లెక్కలో ఉన్నవి కనుక నేను చేసిన సహాయమును బట్టి దేవుడు ఆపత్కాలంలో నాకు సహాయము చేస్తాడు. దావీదు అనుభవపూర్వకంగా చెప్తున్నాడు. దావీదు దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడు. నేను ఆపత్కాలంలో ఉన్న వారికి నేను సహాయం చేస్తే, నేను ఆపత్కాలంలో ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా నాకు సహాయము చేస్తాడు. ఈ క్వశ్చన్ అయితే అదేంటి. ఇక్కడ కూర్చున్న మీరు కూడా కండిషన్ అయితే కనుక అదే. నాకేముంది అనకండి. నీకంటే హీనంగా ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎప్పుడు కూడా నేనే తినేద్దాం, ఎప్పుడు కూడా చాలామంది స్వార్థపూరితం ఏంటంటే ఏదో ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలరని ఏదో సామెత ఉంటుందండి. ఇలా పిల్లికి కూడా అయితే కనుక భిక్షం వేయరు కదా అనుకునే పరిస్థితులు అయితే కనుక చాలామంది ఉంటారు. దయచేసి ఇలాంటి తప్పుడు ఆలోచన మీరు తీసుకోకండి. అవకాశం ఉన్నంత వరకు మీరు ఇవ్వటం నేర్చుకోండి. ఎంతసేపు ఎదుటివారిని మనలో పొందటమే కాదు, శక్యమైనంత వరకు నాకు తెలిసినంత వరకు వారైతే కనుక ఆపదలో ఉన్నారు, అవసరతలో ఉన్నారు, అడగటానికి వాళ్ళైతే కనుక సిగ్గుపడుతున్నారని తెలిసినప్పుడన్నా కానీ వారి దగ్గరికి వెళ్ళైతే కనుక వాళ్ళని ప్రేమించి వారిని అయితే కనుక మీరు ఆదరించడం నేర్చుకోండి. ఇది భోజనం గురించే కాదండి, కొన్ని సందర్భాల్లో మీరు చెప్పే మాట కూడా వాళ్ళు ఆదరిస్తుంది. మీరిచ్చే కొద్దిపాటి డబ్బులు కూడా వాళ్ళకైతే కనుక ఎంతో మేలుకరంగా ఉంటాయి. మీరు వెళ్ళి వాళ్ళ పక్కన నుంచోవటం కూడా కొన్ని సందర్భాల్లో ఒంటరిగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి పక్కన కొద్దిసేపు మీరు గడపటం కూడా దేవుని పనిలో అయితే కనుక అది కూడా భాగం. మీరు ఎప్పుడైతే కనుక ఈ పని మీరు చేస్తారో, ఈ విధంగా అయితే కనుక తోటి వారికి మీరు సహాయం చేస్తారో సహాయం చేస్తారో మీకు ఆపద కలిగిన రోజున దేవుడు మీరు మొరపెట్టిన వెంటనే తప్పకుండా దేవుడు మీ మొర ఆలకిస్తాడు. దేవుడు మీ మొర ఆలకించాలనుకుంటే ముందు నీ తోటి వాని యొక్క మొరను ఆలకించాలి. అందులో నీ భార్య మొరపెట్టినప్పుడు కూడా నువ్వు వినటం నేర్చుకో. నీ భర్త బాధను కూడా అర్థం చేసుకోవటం నేర్చుకోండి. మీ పిల్లలు అనుకున్నా, మీ తల్లిదండ్రులు అనుకున్నా, అన్నదమ్ములు అనుకున్నా, నీ ఇంటి పక్కోళ్ళ, నీ పొరుగు వారు ఎవరైనా కావచ్చు, నీకు ఎవరైతే కనుక నీ కళ్ళ ముందు కనపడుతున్నారో, కొన్ని సందర్భాలు అయితే కనుక మనకి సంబంధం లేని వ్యక్తులు కూడా కొంతమంది కనపడచ్చు. వాళ్ళు వచ్చి దీనంగా నీ ముందు నిలబడి చేయి చాచొచ్చు. ఆ సమయంలో నీ ప్రవర్తన ఎలా ఉంటుందో ఒక్కసారి చూసుకోండి. ఎవరైనా ఆపత్కాలంలో నీ దగ్గరికి వచ్చే కనుక చేయి చాస్తున్నప్పుడు నువ్వు వెంటనే వాళ్ళైతే కనుక కరుణించి సహాయం చేసే మనస్తత్వం నీకుంటే, నీవు కూడా దేవుని ముందు నిలబడి చేయి చాచిన రోజున తప్పకుండా అదే విధంగా దేవుడు నీకు కూడా సహాయం చేస్తాడు. నువ్వు ఎట్టి కొలతతో కొలిస్తే అట్టి కొలతతో నీకు వస్తుంది. నువ్వు ఎదుటివాడికి కనుక సహాయం చేయటం నీకు అలవాటైతే తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఎదుటివాడిని కనుక ప్రేమించడం కనుక నీకు అలవాటైతే తప్పకుండా దేవుడు కూడా నిన్ను ప్రేమిస్తాడు. ఎదుటివాడి ఆపదల్లో కనుక నువ్వు తోడుగా ఉంటే నీకు ఆపద కలిగిన రోజున తప్పకుండా దేవుడు నీకు సహాయము చేస్తాడు. ఇది కండిషన్. దేవుడైతే కనుక నీకైతే కనుక చెప్పిన మాట సులభమైన పద్ధతి.
నేను కనుక నీ ఎడల కనుక కనికరం చూపించాలనుకుంటే నీవు కూడా తోటివాని ఎడల కనికరం చూపించాలి. కొండ మీద ప్రసంగంలో ఒకవేళ నూతన నిబంధన ధర్మశాస్త్రం అయితే కనుక యేసుప్రభు బోధించినప్పుడు ప్రియాంబిల్లోనే ఆయన అయితే కనుక చెప్తున్నాడు, ముందు మాటలోనే చెప్తున్నాడు. ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వానిది. క్రొత్త నిబంధనకైతే కనుక ముందు మాట అదేనండి. దేవుని యొక్క చిత్తం ఎలా ఉంటుందని చెప్పాలనుకున్నప్పుడు అందులో ఆ మాటకు వచ్చేటప్పుడు అంటున్నాడు, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుతారు. నీ తోటి వారి ఎడల కనుక నువ్వు కనికరం చూపించడం నీకు చేతనైతే దేవుని వల్ల కూడా నువ్వు కనికరం పొందుకుంటావు. నువ్వు తోటి వారికైతే కనుక వాళ్ళు ఎవరైనా చూడొద్దు. చాలామంది మనిషిని బట్టి మాట్లాడుతున్నారు, వాడు నా బంధువా కాదా, చుట్టమా కాదా, నేను చేస్తే కనుక మళ్ళీ తిరిగి వస్తుందా రాదని చాలామంది ఆలోచిస్తున్నారు. ఇది చాలా తప్పండి. మీరు మనిషిని అయితే కనుక ఎదురుగా ఉన్న వ్యక్తిని మీకు తోచిన పద్ధతులు అయితే కనుక అంచనా వేయొద్దండి. మీరు ఎదురుగా ఉన్న వ్యక్తులైతే కనుక దేవుణ్ణి చూడటం మీకు చేతనైతే, యేసు ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం చదువుతున్నప్పుడు అక్కడ అంటున్నమాట, నేనే మీ దగ్గరికి ఆపదలో వచ్చాను, నేనే ఆకలితో వచ్చాను, నేనే వస్త్రహీనుడిగా మీ దగ్గరికి వచ్చాను, నేనే రోగంతో మీ దగ్గరికి వచ్చాను అన్నాడట. ఆ కొండ వాళ్ళందరికీ ఆశ్చర్యం అనిపించింది, ప్రభా నువ్వెప్పుడు వచ్చావు, నువ్వు ఆకలితో మా ఇంటికి రావటం ఏంటి ప్రభా, నీవు వస్త్రహీనతతో మా ఇంటికి రావటం ఏంటి, నువ్వు అనారోగ్యంతో మేము చూడటం ఇప్పుడు జరగలేదు కదా అని. అప్పుడు ఆయన అంటున్నాడు, ఇదిగో ఈ చిన్న వారిలో ఇక్కడున్న వారిలో ఏ ఒక్కరైనా కానీ మీ దగ్గరకు వచ్చి చేయి చేస్తున్నప్పుడు వారు కాదు వచ్చింది, వారి స్థానములో ఎవరిని ఊహించుకోవాలట మనం, ఎవరి ద్వారా యేసు ప్రభు నిన్ను పరిశీలించడానికి నీ దగ్గరకు వచ్చాడో తెలీదు. దేవుడు ఎవరిని పంపించి నీ యొక్క విధంగా చూస్తే నీ ఉదార భావాన్ని పరిశీలించడానికి ఆయన ప్రయత్నించడో తెలియదు. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం చదువుతున్నప్పుడు మిట్ట మధ్యాహ్నం అప్పటికే భోజనం వేసేసి అబ్రహాము గారు శారమ్మ గారు కూడా వాళ్ళిద్దరే కదా, గిన్నెలు కూడా కడిగేసుకొని వాళ్ళైతే కనుక అక్కడ గుడారము ద్వారం ముందు కూర్చున్నారట. నిర్జనమైన అరణ్యం, వారు మాత్రమే ఉన్నారు. ఆ సింధూర తోటలో అయితే కనుక వాళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు. వాళ్ళు కూర్చున్నప్పుడు దూరం నుంచి అయితే కనుక ముగ్గురు వ్యక్తులు రావటం చూసిరట. ఎండవేళ అని రాసింది, బహుశా వేసవకాలం అని అక్కడ చెప్పడం కావచ్చు. ఆ వేసవకాలం ముగ్గురు వ్యక్తులు దూరం చూస్తున్నప్పుడు అబ్రహాము గారు వెంటనే గుమ్మ నుంచి ఒకసారి లేచాడట. లేచి ఈ ఎండవేళ ఎవరు అబ్బాయిలు నడుచుకుంటూ వస్తున్నారు, ఇంత దూరం వస్తున్నారు, ఇంతకీ వాళ్ళకి తాగడానికి నీళ్లున్నవో లేదో, పాప చాలా దూరం కూడా ప్రయాణం చేసి వస్తున్నట్టున్నారు, వీళ్ళకైతే కనుక భోజనం తిన్నారో లేదనే ఉద్దేశంతో వెంటనే వాడు ఎదురు పరిగెట్టుకెళ్ళాడట అబ్రహాం. పరుగు పరుగునైతే కనుక ఎదురు వెళ్ళి, అయ్యలారా ఎక్కడి నుంచి వస్తున్నారు, ఈ ఎండవేళ ప్రయాణం ఏంటండి, రండి కొద్దిసేపు అయితే కనుక ఇక్కడ నా దగ్గర సేద తీరుతురు కానీ నేను కొంచెం మంచినీళ్ళు ఇస్తాను, నేనైతే కనుక భోజనం పెడతాను, కొంచెం విశ్రాంతి తీసుకుని కొంచెం చల్లబడిన తర్వాత అప్పుడు వెళుదురుగానండి, ఈ ఎండలో మీరు వెళ్ళటం కరెక్ట్ కాదు, ఎవరో మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారో తెలియదు, కానీ మీరు ఇలా కష్టపడటం మాత్రం అది మంచి పద్ధతి కాదండి, ఇదిగో నేను ఇక్కడ గుడారం వేసుకుని ఉంటున్నాను రండి అని చెప్పి బలవంతం చేసి మరి ఇంటికి తెచ్చుకున్నాడట. అబ్రహాం యొక్క మనస్తత్వం అంటే ఎవరైనా ఆపదలో ఉండి చెయ్యి చాచేంత వరకు కాదు, కొంతమంది చెప్పడానికి కూడా మొహమాట పడుతూ ఉంటారు.
వాళ్ళు అడగటానికి కూడా ఇబ్బంది పడతారు. కానీ మనమైతే మాత్రం నిజంగానే దేవుని ప్రేమ నీకు కలుగుంటే కనుక నీవే నోరు తెరిచి, అయ్యగారని మీకైనా కావాలా, ఏమ్మా నీకైనా కావాలా, ఇది అడిగేటప్పుడైతే కనుక మీరు చెప్పటం, మీకు ఏదైనా కావాలా అండి, ఏదైనా అడగటానికి వచ్చారా, మీకు ఏదైనా సహాయం కావాలా, మనమే ఎదురెళ్ళి అడిగేటట్టు ఉండాలట. అబ్రహాము తండ్రి, విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాముకి విశ్వాసం ఆ స్థాయిలో ఉంది. ఆ ఉన్నది కనుకనే ఆ రోజు ఆయన పెట్టిన భోజనం మీరు గమనించాలి. ఆ రోజు అబ్రహాం అయితే కనుక ఆ వస్తున్న దేవదూతలకి మనుషుల రూపంలో వస్తే వాళ్ళ దేవదూతలు అన్న సంగతి కూడా ఆయనకి తెలియదు. పరీక్షించడం కోసం వాళ్ళు ఎండలో వస్తుంటే కనుక అబ్రహాం మనసు అయితే కనుక బాధపడిందండి, అయ్యో ఈ ఎండలో వెళుతున్నారు కదా అని. ఇంటికి తీసుకొచ్చి వాళ్ళైతే కనుక చక్కటి విందు భోజనం ఏర్పాటు చేసి వాళ్ళైతే కనుక తగ్గ తృప్తిపరిచిన తర్వాత సాయం సమయంలో అయితే కనుక వారిని ఇంట్లోంచి పంపించాడట. సాగనంపాడు, ఊరు చివరి వరకు తీసుకెళ్ళాడు అన్నాడు అక్కడ. అలా చేశాడు కనుకనే ఈరోజు కూడా అబ్రహాము సంతతి, ఈరోజు కూడా అబ్రహాము సంతతి ఎవరైతే ఉందో వాళ్ళు ఇప్పటికీ కూడా అయితే కనుక ఈ రోజు వరకు కూడా ప్రపంచంలో అయితే కనుక ఆహారపు కొదవ లేకుండా ఎంతో ధనధాన్యాలతో అన్నట్టు ఒక విధంగా చూస్తే కనుక సంపదలతో తొలుతూగుతూ ఉంటారు. మీరు గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు, ఇజ్రాయిల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైతే కనుక పశ్చిమాసియా అని మనం అనుకుంటున్నామో అదంతా కూడా అబ్రహాం యొక్క ఏరియా అండి. దేవుడు వారి పిల్లలకి దాన్ని స్వాస్యంగా ఇచ్చాడు. అది ఇజ్రాయిల్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా వాళ్ళ దేశమే. పక్కన సౌదీ అరేబియా దగ్గరకు వచ్చిన ఓ కువైట్, ఒక బహ్రెయినో, లేకపోతే కనుక షార్జానో, ఇవన్నీ కూడా మన వాళ్ళు పని చేయడానికి వెళ్తున్నారు. మీరు అందరూ వెళ్ళినప్పుడైతే కనుక వాళ్ళు చూసినప్పుడు మీకు అబ్బురం అనిపిస్తుంది. వాళ్ళు చెమటోడ్చి కష్టపడితే రావట్లేదు ఆ డబ్బులు వాళ్ళకి. వాళ్ళేమో కష్టపడితే కనుక దాన్ని సంపాదించుకోవట్లేదు. కానీ కాలు మీద కాలేసి కూర్చుంటే కనుక దేవుడు వారికి తరగని సంపదనైతే కనుక భూమిలోనే ఇచ్చారు. వాళ్ళు పెట్రోల్ తవ్వుకున్నాం, వారికి ఉన్న గనులు అయితే కనుక వాడుకున్నాం, ఈ రోజైతే కనుక గొప్పగా బతుకుతున్నారు. ఇది ఈరోజు వీళ్ళ మొహం చూసి వీళ్ళ కష్టాన్ని బట్టి కాదండి, వీళ్ళ పితరుడు అనుకున్న అబ్రాహాము చేసిన పనిని బట్టి, ఆయన చూపిన విశ్వాసమును బట్టి, ఆయన మంచితనాన్ని బట్టి దేవుడు వారి సంతతికైతే కనుక తరతరాలకైతే కనుక వాళ్ళు సుఖభోగాలతో ఉండేటట్టుగా దేవుడు వాళ్ళకి ఆస్తిపాస్తులు ఇచ్చారు. ఈరోజు మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ముందు మీరు కష్టపడితే, ఈరోజు దేవుని ఎడల కనుక మీరు కనుక భయభక్తులతో ఉండి ఆయన ఆజ్ఞానుసారంగా ఈరోజు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం నేర్చుకుంటే, నీ తోటి వారు ఆపదలో ఉన్నప్పుడు కనుక వారికి సహాయం చేయటం నీకు చేతనైతే, నీవే కాదు నీ పిల్ల పిల్ల తరముల వరకు కూడా దేవుని యొక్క దీవెన ఆశీర్వచనం పొందటానికి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు అయితే కనుక తోటి వారిని ప్రేమించలేని మనసే మనకుంటే, ఎందుకంటే మన పితరులు అదే చేస్తుంటారు. మనకన్నా తాత ముత్తాతలైతే కనుక దేవుడు చెప్పిన ఈ మాట వాళ్ళకి తెలియక ఎంతసేపు కూడా తమ స్వార్థంగా తాము తెచ్చుకున్నది తామే తినాలన్న ఉద్దేశంతో బ్రతుకుంటారు. ఇదిగో ఈ రోజైతే కనుక మన బ్రతుకులు ఎలా ఉన్నాయి.
అలా కాకుండా దేవుడు చెప్పిన మాటను కనుక వారు ఆలోచించుంటే ఈరోజు నిజంగానే మన బ్రతుకులు గొప్పగా ఉండవేమో. కానీ ఇప్పటికైనా కానీ కనీసం దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని యేసు ప్రభు స్పష్టంగా చెప్పాడు. ఇది దేవుని యొక్క ఆజ్ఞ, ఇశ్రాయేలు యొక్క కట్టడి అది. సో ఈరోజు మనము కూడా అయితే కనుక ఒకవేళ తోటి వారి ఎడలు కనుక మన దయతో ఉంటే, వారి ఎడలు కనుక కనికరం చూపిస్తే, ఎదుటివారి కలిగిన ఆపదలోనూ లేకపోతే ఇబ్బందులో మనము కనుక పరామర్శించగలిగే స్థితి మనకున్నట్టయితే మనకు ఆపద కలిగిన రోజున తప్పకుండా దేవుడు మనకు సహాయము చేస్తాడు. మన కష్టకాలంలో, మన ఆపత్కాలం ఉన్నప్పుడు దేవుని వైపు చేతులు చాచినప్పుడు దేవుడు తప్పకుండా నీ మొర ఆలకిస్తాడు. అందుకని ఆయన అంటున్నాడు, బేదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవాని తప్పిస్తాడు. నీ ఆపద నీకు చెప్పి రాదు, కానీ ఆపత్కాలంలో దేవుడు నిన్ను తప్పించాలనుకుంటే నువ్వు మొట్టమొదట చేయాల్సిన పని, నీ ముందు ఎవరైతే నిలబడి ఉన్నారో, నీ కంటికి ఎవరైతే కనపడ్డారో, ఎవరైతే కనుక ఆపదలో ఉన్నట్టుగా నీకు తోచిందో శక్యమైనంత వరకు వారికి సహాయము చేయండి. మీరు మనుషులకి సహాయం చేస్తే పరోక్షంగా అది దేవుని ఖాతాలో వెళుతుంది. తిరిగి ఇవ్వని వారు, మీరు పెళ్లికి భోజనాలు పెట్టినప్పుడు తెలిసిన వారిని మీరు పిలుచుకుంటే మళ్ళీ వాళ్ళ భోజనాలకి మిమ్మల్ని పిలుస్తారు. లోకంలో అయితే కనుక మీరు చేసే పనులు ఇవి, ఈ దీనివల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. అలా కాకుండా నేను చేసిన పనికి మనిషి నాకు తిరిగి సాయం చేయొద్దు. సాయం చేయలేని వాడికి నేను చేస్తే ఆ సహాయం అయితే కనుక దేవుడు నాకు చేస్తాడు, దేవుని నుంచి నాకు వస్తుంది. ఎవరైతే కనుక ఈ మనసుతో ఉంటారో నిజంగానే యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చకు వానిని అప్పగించు. ఎందుకంటే నీ శత్రువులు ఎప్పుడు కూడా నువ్వు కూలిపోతావా అని చూస్తున్నారు, నువ్వు ఎప్పుడు రాలిపోతావా అని చూసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. లోకంలో మనుషులైతే కనుక నీ ఉన్నతిని చూసి వారవలేని శత్రువులు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా నీ కష్టం కలగాలి, ఆపద కలగాలనే ఉద్దేశంతోనే నీ వైపు చూస్తున్నారు. కానీ నీవు కనుక ఒకరు కనుక దేవుని చిత్తాన్ని అనుసరించి నడవటం నేర్చుకుంటే, ఆయన చెప్పినట్టు కనుక నా పొరుగు వారిని ప్రేమించి వారి ఎడలు కనుక నేను నేనైతే చేయవలసిన ధర్మాన్ని చేస్తున్నాను కనుక నువ్వు చెప్పుకునే పరిస్థితి వస్తే కనుక ఆ నిజమాన్ని నిరూపించుకోగలిగితే తప్పకుండా నీ శత్రువుల చేతిలో ఎప్పుడూ కూడా నువ్వు చులకనగా ఉండవలసిన ఆవశ్యకత రాదు. వారు ఎప్పుడు కూడా నీ మీద పై చేయి సాధించలేరు. నిన్ను గురించి ఒక మాట అనటానికి కూడా వాళ్ళకి అవకాశం ఉంటుంది. యెహోవా నిన్ను ఆదరిస్తాడని దావీదే స్వయంగా చెప్తున్నాడు. ఇది ఊరికే కవిత్వం చెప్పింది కాదండి, ఊహాత్మక చెప్పింది కాదు. తన అనుభవసారాన్ని బట్టి తన బ్రతుకులో ఏదైతే కనుక దేవుడు చేస్తాడో, దావీదు ఏదైతే అనుభవించాడో అనుభవసారాన్ని అయితే కనుక మనకి తెలియచేస్తున్నాడు కనుక వినిన మనమందరము కూడా అదే పద్ధతిని అనుసరించటానికి ఆ దేవుని కృపను ఆపత్కాలంలో మనం పొందుకొని నిజంగానే మన ప్రాణాలకి ప్రమాదం వచ్చిన రోజున ఆ దేవుని యొక్క సహాయాన్ని మనమందరూ కూడా అందుకోవటానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
పరమందున్న మా తండ్రి, దయగల మా దేవా, మీ ఘనమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మమ్మను ప్రేమించారు ప్రభువా, ఇంతవరకు మీ కృపను బట్టి మమ్మను ఆదరించినందుకు మీకే స్తుతి స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం. అల్పులమైన మమ్మను ప్రేమించి మా ఆయుష్కాలములో పొడిగించిన నేటి దినాన్ని మీ పాద సన్నిధిలో మీ మాట చొప్పున ప్రారంభించుకునే చక్కటి భాగ్యాన్ని మా అందరికీ ప్రాప్తింపచేసినందుకు మీకే స్తుతి స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం. అల్పులమైన మమ్మను ప్రేమించి ప్రభువా, మా ఆయుష్కాలంలో పొడిగించిన నేటి దినాన్ని మీ పాద సన్నిధిలో మీ మాట చొప్పున ప్రారంభించుకునే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ ప్రాప్తింపచేసినందుకు మీకు స్తుతులు స్తోత్రములు. అనుగ్రహించబడిన నేటి దినాన్ని ప్రారంభించుకొనుచుండగా దినమెల్లా మీ కృప చొప్పున మమ్మల్ని నడిపించండి. మాకున్న ప్రతి అవసరతలో సమయోచితన సహాయం దయచేయండి. రాత్రికి మరలా మేమందరం మీ పాద సన్నిధికి చేరి మీ ఘనమైన నామమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లించుకునే భాగ్యాన్ని దయచేయమని, అంతవరకు మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరచుమని మీ కుమారుడైన క్రీస్తు నామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి.